నెలకు అరవై వేలు రెంట్ వచ్చే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారండి. ఈస్ట్ ఫేసింగ్లో మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు, ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే టూ బిహెచ్కే ఇచ్చారు. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకు ఒక టూ బిహెచ్కే, ఒక వన్ బిహెచ్కే ఇచ్చారు. అలాగే సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు ఒక టూ బిహెచ్కే, ఒక వన్ బిహెచ్కే ఇచ్చారు. అలాగే పెంట్ హౌస్లో ఒక సింగిల్ బెడ్రూమ్ అండ్ ఒక సింగిల్ రూమ్ ఇచ్చారండి. టోటల్గా అరవై వేల ప్లస్ రెంటల్ ఇన్కమ్ వస్తుందండి మంత్లీ వచ్చేసి. టోటల్గా నూట అరవై తొమ్మిది గజాల ఇల్లు అండి ఇది. సో మనకు G plus two with penthouse construction చేశారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. వరంగల్ హైవేకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో రెండు కోట్ల అరవై లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.